Hi guys, welcome back to my channel, welcome back to one more daily vlog. ఇప్పుడైతే మార్నింగ్ వ్లాగ్ అయితే నేను స్టార్ట్ చేయలేదు. యాక్చువల్లీ ఇప్పుడు ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ అవుతుంది. ఈవినింగ్ సిక్స్ నుంచి స్టార్ట్ చేశాను అనమాట. అండ్ బై the way నేను శారీ ఎందుకు కట్టుకున్నాను తెలుసా? ఎందుకో తెలీదు, నాకు కూడా కట్టుకోవాలనిపించింది. సో శారీస్ అన్నీ పాడైపోతున్నాయండి, లోపల మడత పెట్టి అవి అలాగే పాడైపోతున్నాయి అనమాట. సో అప్పుడప్పుడన్నా ఈవినింగ్ టైం అన్నా పూజ చేసేటప్పుడు అట్లా శారీ కట్టుకుందాం అనుకొని ఇప్పుడు శారీ అయితే కట్టుకున్నా. సో బై the way ఇప్పుడు ఇంట్రో ఎందుకు ఇస్తున్నా అంటే మళ్ళీ తర్వాత కొంతసేపు ఉంటే డ్రెస్ చేంజ్ చేస్తాను కదా.
ఫైవ్ మినిట్స్ తక్కువ
సిక్స్. సో ఇప్పుడు పాలు కూడా వస్తాయి, పాలు వస్తే పాలు పోయించుకొని అండ్ ఈరోజు మైసూర్ బజ్జీ చేస్తున్నాను అనమాట. మా అంటే నిన్న దోసపిండి కొంచెం ఉంది, అది అట్లు దోశ కాదు ఇటు ఎవరికి సరిపోదు అనమాట. అందుకోసం మైసూర్ బజ్జీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. సో అది ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ దాన్ని రెస్ట్ ఇస్తే మంచిగా బోండాలు అయితే బాగా వస్తాయి అనమాట. పునుగులు అంటాం కదా, సో రోడ్ సైడ్లో చేసే పునుగులకి ప్రిపేర్ చేసేద్దాం. ఎందుకంటే ఒక హాఫ్ అన్ అవర్ టైం అయినా పడుతుంది అనమాట నానడానికి. సో టైం వచ్చేసి సిక్స్ అవుతుంది కదా. పూజ చేసేసుకున్నా, పూజ చేసేసి కొంచెం అట్లా బయటికి వెళ్ళి వచ్చాను కదా. మార్నింగ్ నుంచి వాతావరణం అయితే ఇట్లే ఉందిలేండి. మార్నింగ్ నుంచి అయితే వాతావరణం అట్లే ఉంది.
బయట వాతావరణం కూల్గా ఉంది కదా, అందుకే కొంచెం దోసపిండి ఉంది. కొంచెం ఉందండి, అది నేను ఏం చేయాలో అర్థం కాలేదు, వేస్ట్ చేయడం ఇష్టం లేదనమాట. సో అందుకే దాన్ని నేను పునుగులు అయితే చేసేద్దామని చెప్పేసి దానికోసం కొంచెం దోశ బ్యాటర్ తీసుకున్నా. అండ్ దీంట్లో నేను మూడు గరిటెల మైదా పిండి, అండ్ మనం రెగ్యులర్గా ఏం యూజ్ చేయము, బట్ ఎప్పుడో ఒకసారి కదా, it's okay అనమాట. సో మూడు గరిటెల నేను మైదా పిండి తీసుకున్నా. ఒక చిన్న గ్లాస్ ఉంటుంది దోసపిండి అంతే. అండ్ దీంట్లో కొంచెం పెరుగు, ఈ పెరుగు ఇంట్లో తోడు పెడుతున్నాను కదా అవి పాలతో, ఆ పెరుగు తింటున్నారు, ఈ పెరుగు వేస్ట్ అయిపోతుంది. సో దీన్ని అయితే ఇంకా దీంట్లో వేసేస్తున్నా. ఒక ఒక ప్యాకెట్ అయితే వేసేసానండి. అండ్ కొంచెం సాల్ట్ అండ్ కొంచెం సోడా ఉప్పు, వంట సోడా అంటాం కదా, అది వేసేసి బాగా, అంటే వంట సోడా కూడా కొంచెం వేయాలండి, లేదంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. సో ఇదంతా బాగా మిక్స్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసేయాలి. అండ్ దీంట్లో కొంచెం ఆయిల్ వేసేస్తున్నా, కావాలంటే మీరు జీరా కూడా యాడ్ చేసుకోవచ్చు. పిండిని బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుంటే ఏంటంటే లోపల పొరలు పొరలు మాదిరిగా మా బాగా ఉంటుంది. సో ఒక ఫిఫ్టీన్ హాఫ్ అన్ అవర్ అయితే పెట్టేసుకుంటే తర్వాత మనం తినే టైంకి బాగా వస్తాయన్నమాట పునుగులు. సో ఫస్ట్ అయితే ఆయిల్ కాగక ముందే వేసేసాను ఒకటి, సో అది సరిగ్గా రాలేదు. ఇంకా ఈవినింగ్ డిన్నర్లోకి ఆయిల్ ఫుడ్ ఎక్కువ చేయొద్దు అనుకుంటాను, కొంచెమే తక్కువ క్వాంటిటీ చేస్తున్నా. ఇక్కడ మావాడు వచ్చి ఆయిల్ ఫుడ్ అంటే వాడు అస్సలు తినండి. ఇక్కడ నా మానాన్ని నేను అందుకే ఎక్కువ శాతం నేను వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటాను. ఇక్కడ చూడండి నాకు ఎంత డిస్టర్బ్ చేస్తున్నాడో. సో వాడినైతే అసలు వీడియో తీయొద్దంట, అంటే ఫ్రెష్ అప్ కావడానికి వెళ్తున్నాడు, నన్ను తీయొద్దు అని చెప్పేసి పారిపోతున్నాడు.
అందుకే ఇంకా కొంచెం ఫాస్ట్గా నువ్వు స్నానం చేసిరా, ఇక్కడ మైసూర్ బజ్జీ అయితే వేసిస్తా అని చెప్పాను. చూసారా ఎంత బాగా వస్తుందో. అండ్ నేను దోశ పిండి దోశ బ్యాటర్ పట్టేటప్పుడు కూడా ఒక టేబుల్ స్పూన్ నేను గోధుమ పిండి అయితే వేసానండి. అందుకే టేస్ట్ కూడా బాగా వచ్చాయి దోశ దోశలు వేసేటప్పుడు కూడా. అండ్ ఇవి కూడా చాలా క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి. కొంచెం పిండి ఇంకొంచెం పిండి యాడ్ చేసింటే బాగుండు. సో కొంచెం జోరు అయిపోయింది అనమాట. బట్ పర్వాలేదు, చాలా బాగా వచ్చాయి, క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి అనమాట. అండ్ దీంట్లోకి నేను మార్నింగ్ చేసిన పల్లీ పచ్చడి ఉంది, అదే ఇంకా ఈవినింగ్కి సరిపోయింది. అండ్ మీకు చూడడానికి ఎంత కలర్ఫుల్గా అనిపిస్తున్నాయో నిజంగా అంటేనే అంత బాగా వచ్చాయి టేస్ట్ కూడా. సో చాలా బాగా వచ్చాయి. అండ్ పిల్లలు అంటే ఒక్కోసారి కుదిరినట్టుగా ఇంకోసారి కుదరదులేండి మనకి, ఏదో అప్పుడప్పుడు ఇలా అన్ఎక్స్పెక్టెడ్గా చేస్తుంటాం చూడండి, క్వాంటిటీ తక్కువ చేసినప్పుడు అప్పుడు మటుకు టేస్ట్ బాగుంటాయి అండ్ కలర్ కూడా చాలా బాగా అనిపిస్తుంటుంది. సో చాలా బాగా వస్తున్నాయి కదా. అండ్ పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. నేను దీంతో పాటు రైస్ కూడా ఉంది, మార్నింగ్ చేసిన రై I mean afternoon చేసిన రైస్ అయితే ఉంది. సో ఆ రైస్ అండ్ సాంబార్ ప్రిపేర్ చేసింటిమి. సో అవి మటుకు మాకేలేండి, ఇంకా పిల్లలు ఇవి ఇవి మటుకే తినేసి ఇంకా కడుపు నింపేసుకుంటారు. ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే ఇంక ఇది ఒక్కటే ప్రిపేర్ చేశానండి. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మార్నింగ్ మార్నింగే సిక్స్ ఓ క్లాక్కి అలారం అట్లా పెట్టుకొని ఆ స్కూల్ నుంచి మెసేజ్ వచ్చిందనమాట, బస్సు ఏ టైంకి వస్తుంది ఏంటి అని చెప్పేసి. ఇంకా మార్నింగ్ ఇప్పుడు స్కూల్స్ ఓపెన్ అయ్యాయి కాబట్టి ఫస్ట్ డే సెకండ్ డే చాలా బాగా ఇంట్రెస్ట్గా ముద్దుగా వాళ్ళంతటా వాళ్ళే లేస్తారు. ఆ తర్వాత రోజు నుంచి ఇంకా నాకు స్టార్ట్ అవుతుంది అనమాట. సో నేను లేయాలి ఫస్ట్, ఇంకా నాకు కూడా మార్నింగ్ త్వరగా అయితే వర్క్ స్టార్ట్ చేసుకోవాలి, ఇంకా ఫైవ్ థర్టీకి అంతా లేచేయాలన్నమాట. అండ్ ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి బాక్సెస్కి నేను చింత చిగురు పప్పు అయితే వేస్తున్నాను. నేను ఈ చింత చిగురు పప్పుకైతే లాస్ట్ టైం నేను షార్ట్లో పెట్టున్నాను, ఎన్ని వ్యూస్ వచ్చాయంటే అంటే సెవెంటీ వన్ కే అట్లా వచ్చినట్లుంది. సో అంత ఫేమస్ అయిపోయింది అనమాట. సో లాస్ట్ టైం నాకు చాలామంది సజెస్ట్ చేశారు చింత చిగురు పప్పులోకి చింతపండు వేయకండి అని చెప్పేసి. సరే ఒకసారి మీరు చెప్పింది కూడా ట్రై చేద్దామని చెప్పి ఈసారి చింతపండు అయితే స్కిప్ చేసేసి ఓన్లీ టమాటా, పచ్చిమిర్చి, చింత చిగురు, ఒట్టి కారం, పచ్చిమిరపకాయలు వేసుకున్నా. పిల్లలైతే ఇక్కడ బస్సు వెయిట్ చేస్తున్నారు బస్ కోసం అని చెప్పేసి. మాకైతే ఎయిట్ సెవెన్ ఫార్టీ ఫైవ్కి వస్తుందండి బస్సు, అంటే అరౌండ్ ఎయిట్కి అంతా వచ్చేస్తుంది. సో పిల్లలు చాలా వరకు ఫేస్లో చూడండి ఎంత బెంగగా ఉందో, ఈరోజు స్కూల్ స్టార్ట్ అయిపోయింది కదా అని చెప్పేసి. పేరెంట్స్కి హ్యాపీ ఉండొచ్చు, బట్ పిల్లల ఫేస్లో చూడండి ఎంత బెంగ పెట్టుకున్నారో. ఇన్ని రోజులు బాగా ఇంటి దగ్గర ఉండి మంచిగా ఆడుకొని చేసి పెట్టింది తినేసి బాగా హ్యాపీగా ఉన్నారు. ఈరోజు స్కూల్ వెళ్తున్నారు కదా, అంటే వాళ్ళతో పాటు మనకు కూడా కొంచెం బాధగా ఉంటుంది. ఇన్ని రోజులు మనతో పాటు పిల్లలు బాగా ఆడుకుంటూ తినిపించి అట్లా బాగుంటుంది. అండ్ ఫైనల్లీ ఈరోజు స్కూల్కి వెళ్ళిపోతున్నారండి. చాలా హ్యాపీగా సాడ్గా రెండు మిక్స్ అయ్యింది, రెండు మిక్స్డ్ ఎమోషన్ అనమాట. సో మళ్ళీ హాఫ్ డేనేనండి, ఒక two three days half day పెడతారు, ఆ తర్వాత మళ్ళీ ఫుల్ డే ఉంటుంది. సో ఆ బస్సు వెళ్ళేంత వరకు బాయ్ చెప్తూనే ఉంటాడనమాట. ఆ ఫేస్ చూస్తే నాకు చాలా బాధ వేస్తుందండి నిజంగా. సో ఇంకా ఇక్కడ మా వారు పాప అయితే కాలేజ్కి స్టార్ట్ అయిపోయారు. అండ్ నేనైతే ఈ వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని వెళ్ళేసరికి యాజ్ యూజువల్ రొటీన్ వర్క్, ఇంకా మళ్ళీ ఒక త్రీ మంత్స్ ఏమో మనకు గ్యాప్ వచ్చింది.
ఆఫ్టర్ త్రీ మంత్స్ మన వర్క్ మళ్ళీ స్టార్ట్ అయిపోయిందండి. రొటీన్ వర్క్ అంటే మార్నింగ్ లేయాలి, బ్రేక్ఫాస్ట్ చేయాలి, ఇదే అనమాట. సో పిల్లలకి బ్యాగ్స్ అవి తీసుకొని రావాలి, క్యారియర్ బ్యాగ్స్. నిన్న తీసుకొద్దాం అనుకున్నాను, అక్కడ సరిగ్గా లేవు.
అందరూ స్కూల్కి కాలేజ్కి అందరికి వెళ్ళిపోయారండి, నేను ఒకదాని ఉన్నాను. టైం ఇప్పుడు ఎయిట్ థర్టీ అవుతుంది. అండ్ ఇప్పుడు మొత్తం క్లీన్ అన్ని చేసేసుకున్నా, కసు చిమ్మేసి మాప్ పెట్టేస్తే ఒక పని అయిపోతుంది. అండ్ రేపు ఫ్రైడే కదా, ఈరోజు థర్స్డే. యాక్చువల్లీ థర్స్డే రోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నా. నిన్న వెనస్డే రోజు ఈవినింగ్ అయితే స్టార్ట్ చేసా. ఇంకా పవర్ పోవడం వల్ల నిన్న హాఫ్ వ్లాగ్ అయితే షూట్ చేశాను. నెక్స్ట్ డే మార్నింగ్ ఇది. ఈరోజు స్కూల్కి అయితే పిల్లలందరూ వెళ్ళిపోయారు. సో ఈరోజు కానీ వాళ్ళు స్కూల్కి వెళ్తుంటే ఎట్లో అంటే ఒక రకమైన ఫీలింగ్. ఇన్ని రోజులు బాగా ఆడుకున్నారు కదా ఇంట్లో, ఇప్పుడు స్కూల్కి వెళ్తుంటే నాకే కొంచెం బాధగా అనిపిస్తుంది. కానీ తప్పదు, వాళ్ళని పంపించాల్సిందే స్కూల్కి. అండ్ ఈ కొన్ని పాలు ఉన్నాయి, దీన్ని మళ్ళీ ఈవినింగ్ వరకు నేను వెయిట్ చేయించడం నాకు ఇష్టం ఉండదు. పొట్లో వేసేసుకుంటే ఒక మూలను పడి ఉంటాయి అనమాట. నైట్ నేను ఆయిల్ పెట్టుకున్నా, ఆయిల్ అంటే కొబ్బరి నూనె పెట్టుకోను, నేను ఆముదం పెట్టుకుంటాను అనమాట. సో నా బాయిల్డ్ హెడ్ మొత్తం కనిపిస్తుంది కదా, ఈ సాల్ట్ వాటర్కి ఫ్లోరైడ్ వాటర్ కదా మావి, మొత్తం హెయిర్ హెయిర్ ఫాల్ బాగా అవుతుందండి. సో ఫస్ట్ అయితే టీ పెట్టుకున్నాం. ఇప్పుడైతే ఇవన్నీ క్లీన్ చేసేసుకున్నా. ఈవినింగ్ వచ్చిన తర్వాత మళ్ళీ ఏం పని ఉండకూడదు అని చెప్పేసి. అండ్ మార్నింగ్ అయితే సేమియా ఉప్మా చేశాను అనమాట బ్రేక్ఫాస్ట్. సో చింత చిగురు పప్పు రైస్ చేశాను. చింత చిగురు పప్పుకి అయితే చాలా వ్యూస్ వచ్చాయి మనకి. లిటరల్లీ ఒక ఫిఫ్టీ సెవెన్ సిక్స్టీ దాకా వచ్చినట్లున్నాయి మనకి వ్యూస్. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది చింత చిగురు పప్పుకి. అందుకే ఈరోజు మళ్ళీ చింత చిగురు పప్పు చేసుకున్నాను అనమాట. మర్చిపోవద్దు కదా, మనకి ఏదన్నా మంచి చేసిందంటే మంచి చేసిన దాన్ని మర్చిపోకూడదు కాబట్టి ఈరోజు చింత చిగురు పప్పు చేసుకున్నా. ఫస్ట్ అయితే ఇంకా మిగతా పని అయితే వీళ్ళ టీ అయిపోయేలోపు కసు చింపేసుకొని వచ్చేస్తాను అనమాట.
ప్రస్తుతానికి
సో ఓకేనండి, బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఈ కొన్ని పాలు ఉన్నాయి కదా, ఇవి టీ పెట్టేసుకుంటే ఈవినింగ్కి ఏం మళ్ళీ ఈవినింగ్ పాలు వచ్చేస్తాయి మేము వచ్చే టైంకంతా. ఈ పాలు మళ్ళీ వేస్ట్ అయిపోతాయి అనమాట. అందుకోసం ఇప్పుడు కొంచెం టీ పెట్టేసిన. అయినా ఉండేటివి కొన్నే పాలండి. సో ఈ కొన్ని ఒక హాఫ్ గ్లాస్ వస్తాయేమో టీ. సో అదనమాట. ఇప్పుడు పాలైతే పాపం దాన్ని వేస్ట్ చేయకుండా అలా టీ పెట్టేసుకొని తాగేస్తున్నా. అండ్ ఇక్కడైతే ఎక్కువ సేమియా ఉప్మా, చింత చిగురు పప్పు, ఇది వట్టి కారం వేస్తే కూడా బాగుంటుంది, కాకపోతే నేను పచ్చిమిరపకాయలు వేసి చేసుకున్నాను అనమాట. ఈ పప్పు చేసేది క్వాంటిటీ తక్కువ.
సో ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయిపోయాను. దీపం ఏం ముట్టానండి. ఇప్పుడు టైం క్వార్టర్ టు టెన్ అవుతుంది. నేను ఇక్కడ నుంచి వెళ్ళేసరికి టైం అయిపోతుంది అనమాట. సో అందుకోసం నేనేమి ఇంకా దీపం ఏం ముట్టాను అనమాట. హెడ్ బాత్ చేసుకున్నా కానీ జిడ్డు అయితే పోలేదు. ఆయిల్ పెట్టుకున్నాక ఉత్త అంటే ఓన్లీ ప్లెయిన్ వాటర్ అయితే పెట్టుకుంటా. నెక్స్ట్ డే మనం షాంపూ అట్లా యూజ్ చేయొచ్చు. నేను ఏం ఫెయిర్ అండ్ లవ్లీ అలాంటివి ఏం నాకు అలవాటు లేదండి. ఓన్లీ పౌడర్ ఒకటి యూజ్ చేస్తాను. అండ్ నాకు డాక్టర్ ఒకటి సజెస్ట్ చేశారనమాట.
డాక్టర్ నాకు ఇది ఒకటి క్రీమ్ సజెస్ట్ చేశారు. వేరే ఏ క్రీమ్ వాడినా కూడా నా ఫేస్కి ఏమైందంటే పిగ్మెంటేషన్ లైట్గా వస్తుంది. సో ఇక్కడ ఇక్కడ మీకు కెమెరాలో సరిగ్గా కనిపించట్లేదు కానీ నార్మల్గా అయితే కెమెరాలో కనిపించట్లేదు, నార్మల్గా కనిపిస్తుంది. సో ఇట్లా పిగ్మెంటేషన్ వస్తుంది కాబట్టి నాకు డాక్టర్ ఇది ఈ క్రీమ్ సజెస్ట్ చేశారు. సో దీన్ని యూజ్ చేస్తున్నా నైట్ మార్నింగ్ అంతే. ఇంకా ఈ పౌడర్ పాండ్స్ పౌడర్ అంతే, ఇంకా నేను మేకప్ ఏం వేసుకోను అనమాట. సో ఇప్పుడైతే లేట్ అయిపోతుంది, ఫస్ట్ అయితే ఇంకా తొందర తొందరగా రెడీ అయిపోయి బయలుదేరి వెళ్దాం. మళ్ళీ ఈవినింగ్ వచ్చేసరికి సిక్స్ అయిపోతుంది. ఇంకా డైలీ ఇంకా ఇదే వర్క్ అండి. మార్నింగ్ టెన్కి వెళ్ళిపోవడం, ఈవినింగ్ పిల్లల్ని అంతా పిలిచి, బాబు అయితే బస్కి వచ్చేస్తాడు, ఇంకా పాపనైతే నేను పిలుచుకొని వస్తాను కాబట్టి సిక్స్ అయిపోతుంది ఇంటికి వచ్చేసరికి. ఫైవ్ థర్టీకి కాలేజ్ అయిపోతే సిక్స్కి వచ్చేస్తాను అనమాట. సో అదండి, ఇప్పుడైతే హెడ్ కొంచెం తల ఆరబెట్టుకొని ఫాస్ట్ ఫాస్ట్గా జడ వేసుకొని అట్లే వెళ్ళిపోతాను అనమాట. సో ఓకేనా, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు కనుక నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే make sure to subscribe my channel. So ఇంకా మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ రేపటి వీడియోలో మీ ముందుకు వచ్చేస్తాను. And till then bye, take care.